హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఉదయాన్నే 6ంటికి నిద్ర లేచాను ఫ్రెండ్స్. చట్నీకి పల్లి గింజలు వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక పొయ్యి మీద దోశలు, ఒక పొయ్యి మీద టీ పెట్టాను ఫ్రెండ్స్. దోశలు వేయటం అయిపోయింది. మా పిల్లలందరూ తిని ముగ్గురు స్కూల్కి వెళ్ళారు, ఇద్దరు ఇక్కడ కూర్చొని తింటున్నారు. ఒక పొయ్యి మీద టీ రెడీ అయినాయి ఫ్రెండ్స్. మా పిల్లలు టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నా కోసం వేడివేడిగా ఒక ఎగ్గు దోశ వేసాను ఫ్రెండ్స్. టేస్ట్ సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు కర్రీ చిక్కుడుకాయ ఫ్రై చేశాను. చిక్కుడుకాయలు మార్కెట్కి వెళ్ళినప్పుడు కేజీ 70 రూపాయలు, అర కేజీ 35 రూపాయలు ఫ్రెండ్స్. అర కేజీ తీసుకొచ్చాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టి తాలింపేశాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగా వచ్చింది. చిక్కుడుకాయల్లోకి ఎల్లిపాయ కారం, మసాలా కారం రెండు కలిపి వేసాను. ఈ చిక్కుడుకాయలు నాటు చిక్కుడుకాయలు ఫ్రెండ్స్, అందుకే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమంది నాటు చిక్కుడుకాయలు తింటారో కామెంట్ చేసి చెప్పండి. వేడివేడిగా రైస్, వేడివేడిగా చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.